హాయ్ ఫ్రెండ్స్, వేములవాడ భీమకవి 1976 సంక్రాంతికి రిలీజ్ అయింది. టైటిల్ రోల్లో బాలకృష్ణ నటించారు. ఈ సినిమా గురించి చెప్పే ముందు నాదో సినిమా చెప్తా. సెకండ్ ఫారంలోనో థర్డ్ ఫారంలోనో మాకు తెలుగు పాఠంలో ఈ వేములవాడ భీమకవి పాట ఉంది. భీమకవి భీమేశ్వరుడి వాక్సిద్ధి వరం శక్తి ఇస్తాడు. భీమకవి ఏమంటే అది జరుగుతుంది. నేను గుడికి వెళ్ళి దేవుణ్ణి ఈ వాక్సిద్ధి వరం ఇవ్వమని తెగ కోరుకునేవాణ్ణి. కాలేజీకి వచ్చాక అది అయ్యే పని కాదని ఆ వరం అడగడం మానేశా. భీమకవి పేరు గుర్తొస్తే నా చిన్నప్పటి పిల్లతనం గుర్తుకొస్తుంది. ఇక అసలు సినిమాలోకి వెళ్దాం. తెలంగాణలోని కరీంనగర్ జిల్లాలో ఉంది ఈ వేములవాడ. రాజరాజేశ్వరి దేవి, భీమేశ్వర ఆలయాలు ప్రసిద్ధి. భీమకవి 9వ శతాబ్దపు కవిగా గుర్తించారు. ఆ ఊళ్ళో ఒక పెద్ద వయసు వ్యక్తి తనకన్నా వయసులో చాలా చిన్నదైన యువతిని పెళ్లి చేసుకుంటాడు. మగపిల్లవాడు కావాలనేది ఆయన కోరిక. ఆ కోరిక తీరక మునిపే ఆయన మరణిస్తాడు. అతని భార్య భీమేశ్వరుణ్ణి అమాయకంగా కుంతిదేవిలాగా మగబిడ్డను ప్రసాదించమని కోరుతుంది. దేవుడు తదాస్తు అనటం, ఆమెకు మగబిడ్డ కలగడం జరిగిపోయాయి. భర్త లేకుండా బిడ్డ కలగడం వలన గ్రామస్తులు సహజంగానే భీమని ఎగతాళి చేయడం, వెలివేయడం వంటివి చేస్తుంటారు. ఒకరోజు తల్లిని తన తండ్రి ఎవరని నిలదీస్తే ఆ భీమేశ్వరుడేనే వెళ్ళి అడగమని చెబుతుంది. భీమేశ్వరుని సన్నిధికి వెళ్ళి నిజం చెప్పకపోతే ఆత్మహత్య చేసుకుంటానని శపథం చేస్తాడు. దేవుడు ప్రత్యక్షమై తను వరప్రసాది అని చెప్పి వాక్సిద్ధి వరాన్ని ప్రసాదిస్తాడు. ఆ తర్వాత ఒకరోజు గ్రామస్తులు ఒక పంక్తి భోజనంలో భీమని అవమానిస్తే భరించలేక అన్నమంతా సున్నం కమ్మని, అప్పాలని కప్పల కమ్మని అంటాడు. అలా అనగానే అలాగే జరుగుతుంది. గ్రామస్తులు భీమకవి గొప్పని గుర్తించి గౌరవిస్తారు. ఆ తర్వాత భీమకవి దేశమంతా పర్యటించడం, ఆ పర్యటనలో కళింగ గంగు అనే రాజుని కలవడం, ఆ రాజు భీమకవిని అవమానించడం, భీమకవి శపించడం, క్షమాపణ అడిగాక శాపాన్ని ఉపసంహరించుకోవడం సినిమా కథ. రాజుగా ఎన్టీఆర్ నటించారు. భీమకవి కథ అంటే చిన్నప్పటి నుంచి నాకు చాలా మక్కువ. మా నరసరావుపేట వెంకటేశ్వర పిక్చర్ పేలస్లో చూసా. థియేటర్ అదే అని గుర్తు. తర్వాత ఎప్పుడూ టీవీలో వచ్చినట్లు లేదు. ఎన్టీఆర్, బాలకృష్ణ, షావుకారు జానకి, సత్యనారాయణ, రాజనాల, విజయలలిత ప్రభృతులు నటించారు. యోగానంద్ దర్శకుడు, పెండ్యాల సంగీత దర్శకుడు. సినిమా కమర్షియల్గా సక్సెస్ కాలేదు. బాలకృష్ణుని ప్రమోట్ చేయడానికే ఈ సినిమాని తీశారు. ఎన్టీఆర్ఐ భీమకవిగా నటించి ఉంటే సక్సెస్ అయ్యేదేమో. పాటలు కూడా హిట్ కాలేదు. ఎలాంటి వీడియోలు యూట్యూబ్లో కనిపించలేదు. పాటల ఆడియో మాత్రమే ఉంది. ఎప్పుడైనా టీవీలో వస్తే ఎన్టీఆర్, బాలకృష్ణ అభిమానులు చూడవచ్చు. వీరిద్దరూ 12 సినిమాలలో కలిసి నటించారు. తండ్రి కొడుకులు ఇన్ని సినిమాలలో కలిసి నటించిన వారు ఇంకెవరూ లేరేమో. తెలుగు సినిమాలు దోగిపర్తి సుబ్రహ్మణ్యం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.